June 15, 16, 17వ తారీఖుల్లో dhanassu rashivariki oka phone call valla jarigedi తెలిస్తే గుండె దద్దరిల్లుతుంది. అయితే June 15, 16, 17వ తారీఖుల్లో dhanassu rashivariki ఏం జరుగుతుంది, ఫోన్ కాల్ valla jarigedi తెలిస్తే ఎందుకు గుండె దద్దరిల్లుతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం చాలా Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక ఈరోజు అంటే మేషరాశి ఉండేటటువంటి కొన్ని గ్రహాలు అలానే వాటికి సంబంధించినటువంటి నక్షత్రాలు కూడా dhanassu రాశిలోకి రావటం వల్ల వీరికి అదృష్ట యోగం ఎక్కువగా ఉంది. అలానే ఫోన్ కాల్ వల్ల జరిగేది తెలిస్తే కొంత గుండె దద్దరిల్లేటటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అయితే మరి ఈ రాశి వారికి శుభాశుభ ఫలితాలను పూర్తిగా తెలుసుకుందాం. dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారికి ఈ రోజున ఆర్థిక విషయంలో సానుకూల ఫలితాలు ఉన్నాయి. కానీ ఈ సమయంలో వీరికి అనవసర ఖర్చులు కూడా ఎక్కువగా ఉన్నాయి. వాటిని నియంత్రించుకోవటం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. వృత్తి రంగంలో కొత్త అవకాశాలు లభించవచ్చు మరియు మీ యొక్క కృషి ఫలితాలను ఇస్తుంది. ఎంత కృషి చేస్తే అంత మంచి ప్రతిఫలాన్ని తెచ్చిపెడుతుంది. కుటుంబ సభ్యులతో సమయం గడపటం ఆనందాన్ని కలిగిస్తుంది. కానీ చిన్నపాటి వాగ్వాదాలను కూడా మీరు నివారించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి తగిన ఓపిక తప్పనిసరి అవసరం. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా గర్భవతి మహిళలు ఎక్కువగా శ్రద్ధ పాటించవలసి ఉంటుంది. ఇక ఈ రాశిలో అంటే ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులు స్త్రీలు ఎవరైతే ఉన్నారో గర్భం దాల్చిన స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వృత్తిలో పురోగతి అధికంగా ఉంటుంది మరియు కొత్త వ్యక్తులతో పరిచయాలు లాభదాయకంగా ఉంటాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త చాలా అవసరం. ముఖ్యంగా మీరు ఒత్తిడిని కూడా నివారించడానికి యోగా లేదా ధ్యానం చేయవలసిన అవసరం ఉంది. భాగస్వామితో సమయం గడపడం సంతోషాన్ని కలిగిస్తుంది. కానీ వ్యాపార ఒప్పందాలలో జాగ్రత్తగా ఉండండి. పెట్టుబడులు పెట్టే ముందు బాగా ఆలోచించి పెట్టండి, లేకపోతే నష్టం అనేది జరగక తప్పదు, జరిగే అవకాశం ఉంటుంది. శనిదేవుని ఆరాధన అనేది ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది. ఆర్థికంగా డబ్బుల విషయంలో డబ్బులు స్థిరంగా లేవు, డబ్బులు ఊరికే ఖర్చు అయిపోతున్నాయి అనుకునేవారు శనిదేవుణ్ణి ఖచ్చితంగా ఆరాధించండి. ఇక ఈరోజు వీరికి మధ్యస్థమ ఫలితాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మీ యొక్క రాశిలో కొంతమంది అంటే ఈ రాశిలో జన్మించిన కొంతమందికి శుభ, మరికొంతమందికి అశుభ ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క రాశిలోకి చంద్రుడి యొక్క ఆరంభం ఈ రోజు నుండి ప్రారంభమవుతుంది. అంటే ఈ రోజు నుండి అంటే గనక మనకు June 15, 16, 17 తారీఖుల్లో అంటే June 15 నుండి చంద్రుని యొక్క ఆరంభం ప్రారంభం కావటం వల్ల ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొత్త పనులు ప్రారంభించడానికి ఈరోజు అనుకూలంగా ఉంటాయి. ఈ రోజులు అనుకూలంగా ఉంటాయి. కానీ ఆర్థిక నిర్ణయాలలో జాగ్రత్త అవసరం. స్నేహితులతో సమయం గడపటం ఆనందాన్ని ఇస్తుంది. కానీ తెలియని వారితో వాగ్వాదాలు జరగకుండా చూసుకోండి. పక్షులకు గింజలు వేయటం శుభ ఫలితాలను తెచ్చిపెడుతుంది. అలానే పాత వివాదాల నుంచి ఉపశమనం కూడా లభిస్తుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయటానికి ఈరోజు మంచి సమయం అని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులతో సమయం గడపటం లేదా టీవీ, ఫోన్ వంటి వినోదాలతో గడపటం ఆనందాన్ని కలిగిస్తుంది. వృత్తి వ్యాపార పరంగా కొన్ని సవాళ్లు ఎదురవుతూ ఉంటాయి. మీ యొక్క కృషితో వాటిని అధిగమిస్తూ ఉంటారు. ఆరోగ్యం విషయంలో ఒత్తిడి నివారించుకోవటం, విశ్రాంతి తీసుకోవటం మీకు చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈరోజు శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరియు సమాజంలో మీ యొక్క కీర్తి పెరుగుతుంది. వృత్తిపరంగా కొత్త ప్రాజెక్టులు ప్రారంభానికి అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. కానీ ఆటంకాలను ఆత్మవిశ్వాసంతో అధిగమించుకోండి. కుటుంబ సభ్యుల యొక్క అభిప్రాయాలను కూడా గౌరవించటం వల్ల సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. కానీ ఒత్తిడి నివారించండి. మీ యొక్క గురు గ్రహం ఆరాధన చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వ్యక్తిగతంగా ఉన్నటువంటి విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా కూడా తొలగిపోతాయి. వ్యక్తిగతంగా వీరికి ఉన్నటువంటి విభేదాలు కావచ్చు, ఇతర ఏవైనా సమస్యలు కావచ్చు, 100% తొలగిపోతాయి. అలానే వీరికి గుండె దద్దరిల్లేటటువంటి ఎలాంటి వార్త వింటారు అంటే గనక వీరి యొక్క గ్రహాలు అందరూ కాకపోవచ్చు, కొంతమంది మాత్రం కొన్ని గుడ్ న్యూస్లు వింటారు, కొన్ని బ్యాడ్ న్యూస్లు వింటారు. అంటే మీకు కొంత ప్రమాదం ఉంటుంది. ఆ ప్రమాదం నుండి మీరు బయటపడాలి అంటే జాగ్రత్త అవసరం. ముఖ్యంగా ఎవరైనా సరే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉండేవారు కావచ్చు, లేదా ప్రయాణాలు చేసేవారు కావచ్చు, ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుందంటే జాగ్రత్తగా వెళ్ళవలసి ఉంటుంది. అలానే ఫోన్లు మాట్లాడుతూ ఇతర ధ్యాసలో ఉండి అలానే అంటే ఎదుటి వ్యక్తితో మాట్లాడుతూ డ్రైవింగ్ పైన ఇంట్రెస్ట్ని చూపకపోవటం వంటివి చేయకూడదు. వీరు ప్రయాణించేటప్పుడు ఖచ్చితంగా ఇష్టదైవాన్ని ఆరాధించుకొని ప్రయాణానికి స్టార్ట్ అవ్వాలి. తూర్పు దిక్కు ప్రయాణాలు కలిసి వస్తాయి. లేదు అంటే కొన్ని అంటే గుండె దద్దరిల్లేటటువంటి వార్తలు వినే అవకాశం ఉంటుంది. అలానే కొన్ని శుభవార్తలు కూడా వింటారు. ఎప్పటి నుండో వెనకబడిపోయిన పనులు, ఎప్పటి నుండో చేయాలి అనుకున్న పనులు చేయకపోవటం, పనుల్లో ఆటంకాలు రావటం ఇలాంటివి తొలగిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఈ సమయంలో వీరు చేసేటటువంటి పని ఏదైనా సరే విజయవంతం అవుతుంది అని చెప్పుకోవచ్చు. చిరు వ్యాపారులకి కూడా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార అభివృద్ధిలో విజయాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారికి కృషి చేస్తే తప్పనిసరి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. శ్రమకు తగినటువంటి ప్రతిఫలమైతే వీరికి ఈ సమయంలో ఉంటుంది. ఆ ఆశించిన ఫలితాలు కూడా ఉంటాయి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొత్త వ్యక్తులు ఎవరైతే పరిచయం అవుతారో వారితో ఆర్థిక లాభాలు ఉంటాయి. అంటే మీకు సరైన గైడెన్స్ని ఇవ్వటం, తద్వారా మీరు ఒక అంటే ఏదైతే గైడెన్సీ ద్వారా మీరు వెళుతున్నారో ఆ మార్గం, ఎంచుకున్న మార్గం అనేది శుభ ఫలితాలను తెచ్చిపెడుతుంది. అలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఆర్థికంగా చూసుకున్నా, ఆరోగ్యపరంగా చూసుకున్నా, వృత్తి ఉద్యోగపరంగా చూసుకున్నా అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది, ఫోన్ కాల్ వల్ల ఎలా గుండె దద్దరిల్లే వార్తలు వింటారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని తెలుసుకున్నాం కదా. మీకు మొండి బాకీలు ఏవైనా ఉన్నా, ఆర్థికంగా అధికంగా కష్టాలు ఉన్నా అవి తొలగిపోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కొన్ని అంటే తప్పకుండా కూడా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఇష్టదైవ ఆరాధన, ముఖ్యంగా శివారాధన చాలా మేలు చేస్తుంది అని చెప్పుకోవచ్చు. పరమేశ్వరుణ్ణి మీరు ఆరాధించటం వల్ల శుభ ఫలితాలు తప్పకుండా ఉంటాయి. ఇక dhanassu రాశి వారికి ఏం జరుగుతుంది ఏంటి అనేటటువంటి అంశాలను తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇష్టదైవారాధన చాలా అంటే చాలా మేలు చేస్తుంది.